Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు Bank Nifty two thirty points market అయితే డౌన్ అయ్యి fifty five thousand seven hundred fourteen దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో గ్యాప్ అప్ అవుతుందని చెప్పాను, మార్కెట్ గ్యాప్ అప్ అయింది. కానీ గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాల్ అయింది అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్ ర్యాలీ అయితే జరిగింది ఒక సెల్లర్స్ దగ్గర నుంచి. సో మార్కెట్లో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకున్నాము, గ్యాప్ అప్ అవుద్ది మార్కెట్. గ్యాప్ అప్ అయిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బులిష్ క్యాండిల్ వస్తే మనం కాల్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. లేదు ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మార్కెట్లో వెయిట్ చేసి కన్ఫర్మేషన్ చూసుకొని తీసుకుందాం చెప్పాను. సో ఎప్పుడైతే మార్కెట్లో ఒక థర్టీ మినిట్స్ వరకు మార్కెట్ అనేది ఒక ఫాల్ కనిపించిందో, సో ఈ ఫాల్లో నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్ చూస్తే హ్యూజ్గా ఇక్కడ నుంచి ఒక రిజెక్షన్ కనిపించింది అనమాట. సో రిజెక్షన్ కనిపించింది, మార్కెట్ అనేది బిగ్ ఫాల్ అయ్యే సైనే ఎక్కువ చూపించింది అనమాట. దాన్ని బేస్ చేసుకుని నేను వెంటనే ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఒక లిటిల్ బిట్ ఒక ట్రాప్ మూవ్ జరిగినా సరే, అంటే మన స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వలేదండి. సో నెగిటివ్గా వెళ్ళింది. దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది, మన స్టాప్ టార్గెట్ అయితే హిట్ అయింది ఫ్రెండ్స్. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ కొంచెం బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ రికవర్ అవుతుందని చూశాను. But all of the sudden ఇక్కడ మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది అనమాట. సో ఎప్పుడైతే మార్కెట్ ఇక్కడ హ్యూజ్గా ఫాలో అయిందో, ఓకే ఇక్కడ ఒక సైన్ చూపిస్తుంది అనమాట, ఓకే మార్కెట్ ఇక్కడ నుంచి ఇంకా ఫాలో అవ్వచ్చు అని. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. అప్పుడే ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయింది ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎంట్రీ తీసుకున్నాను సక్సెస్ఫుల్. ఇక్కడ సమ్వాట్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు ఇక్కడ మార్కెట్ అప్పటికే ఫాలో కనిపించింది. ఇక్కడ నేను వెంటనే ఎంట్రీ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా అయితే మార్కెట్లో అనేది ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. మల్టిపుల్ ట్రేడ్స్ అయితే ఈ రోజు అయితే చేశాను. సో యాక్చువల్ ట్రేడ్ సెటప్ అయితే వర్కౌట్ అవ్వలేదు, ఎందుకంటే మన ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకున్నాం దానికి దాని విధంగా మార్కెట్ అయితే ఫాలో అవ్వలేదు. కానీ మనకు మన మార్కెట్ అనాలిసిస్ మీద మనం అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్ది, సో ఈ వీక్ ఏమైనా పాజిటివ్గా క్లోజ్ అవుద్దా లేకపోతే నెగిటివ్గా క్లోజ్ అవుతుందా అనేది చూద్దాం, ఓకేనా. సో ముందుగా మీకు రేపు కనుక ఇన్ కేస్ కనుక రేపు కనుక ఒక గ్యాప్ డౌన్ అయితే ఫ్రెండ్స్, సో మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయ్యే సైన్ కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ కొంచెం ఈ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ ఒక డామినేషన్ అనేది కనిపిస్తుంది సెల్లర్స్ దగ్గర నుంచి. సో ఎందుకంటే ప్రీవియస్గా ఒక లాంగ్ క్యాండిల్ ఒకటి దీని ప్రెజర్ అనేది దీని మీద ఇంపాక్ట్ పడవచ్చు, పడి మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అవ్వచ్చు, ఓకేనా. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. స్టార్టింగ్ అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మాత్రం అది బేరిష్ క్యాండిల్ అయి ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ బులిష్ క్యాండిల్ అయితే మాత్రం వెయిట్ చేయండి, ఓకేనా. సో తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.